మట్టి అంతా మట్టే. ఈ భూమిపై మనుషులందరం అతిథులు మాత్రమే. కొన్నాళ్ళు భూమిపై నివసించి మట్టిలో కలిసిపోతాం. మళ్ళీ తర్వాత తరాలకి ప్రకృతిని పాడు చేయకుండా తిరిగి అందించాలి. మనిషి అత్యాశ వలన భూకంపాలు, వరదలు, తుఫాన్లు వస్తున్నాయి అనడం అతిశయోక్తి కాదు. మట్టిలో కలిసిపోయే మనిషి మట్టి మీద ఆశతో భూమి సమతుల్యతను పాడు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సాధారణంగా అనుమతి లేకుండా మట్టి తవ్వకాలు గవర్నమెంట్ భూముల్లో నిషేధం. మైన్స్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్ ఉండాలి. ప్రైవేటు భూముల్లో కూడా, ఇంకా చెరువుల్లో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మైనింగ్ డిపార్ట్మెంట్ అనుమతి ఉండాలి. జిరాయితీ అయితే కావచ్చు, ఎంతవరకు ఏ విధంగా తవ్వాలనే నామ్స్ అనుసరించాలని, నో అబ్జెక్షన్ తీసుకుని తవ్వకాలు చేయాలని తెలిపారు. సాలూరు పరిధిలో వీఆర్ఓలను, సర్వేయర్లను, ఆర్ఐను అప్రమత్తం చేసినట్టు, మట్టి తవ్వకాలు లెక్కకు మించి అనుమతులు లేని వాటిపై కఠిన చర్యలు తీసుకునేందుకు నడుం బిగించామని సాలూరు మండల తహసీల్దార్ బొండాడ నీలకంఠేశ్వరరావు మీడియాకు తెలిపారు.
భూముల్లో కానీ ఎక్కడ కానీ మట్టి తవ్వకాలు అయితే పూర్తిగా నిషిద్ధమండి. దానికి ఏంటంటే కంపల్సరిగా మనకి మైన్స్ డిపార్ట్మెంట్ నుండి అయితే వాళ్ళు మ- అనుమతులు తీసుకోవాలి. మైన్స్ డిపార్ట్మెంట్ అనుమతులు వాళ్ళు అడిగేటప్పుడు మళ్ళీ మాకు ప్రత్యేకించి తహసీల్దార్ని ఎన్ఓసి అవన్నీ అడుగుతారు. అప్పుడే వాళ్ళకి గ్రావెల్ తవ్వకాలు కానీ అటువంటివి కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ వాళ్ళ ప్రైవేట్ భూముల్లో కూడా మట్టి తవ్వకాలు అన్నది వితౌట్ పర్మిషన్ అన్నది ఆ, నిషిద్ధమండి. ఈవెన్ ఉమ్, కొన్ని చెరువుల్లో కూడా మట్టి తీయాలి అంటే వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంబైన్డ్ ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఎంతవరకు తీయాలి, ఏ విధంగా ఎంత మేరకు తీయాలి, అవన్నీ క్యాల్కులేషన్ చేసుకుని అనుమతులు ఇస్తారు. ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటు వాళ్ళని ఇది తీసుకుని, సపోజ్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్, ఇరిగేషన్ అయితే ఇరిగేషన్, ఆ డిపార్ట్మెంట్ నుండి అనుమతులు తీసుకు ఆ నో అబ్జెక్షన్ తీసుకొని మైన్స్ డిపార్ట్మెంట్ వారు పర్మిషన్ ఇస్తారు. ఈవెన్ జిరాయితీ ల్యాండ్స్లో కూడా మట్టి తవ్వకాలు అనేది ప్ర- అనుమతులు లేకుండా చేయకూడదు.